హలో అండి, ఈరోజు మనం చాలా ముఖ్యమైన, ఇంకా చెప్పాలంటే కాస్త ఆందోళన కలిగించే విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రశాంతంగా గడపాల్సిన రిటైర్మెంట్ జీవితంలో మన పెద్దవాళ్లు కష్టపడి దాచుకున్న డబ్బుని కేవలం ఒకే ఒక్క ఫోన్ కాల్తో సైబర్ నేరగాళ్లు ఎలా దోచేస్తున్నారో వివరంగా తెలుసుకుందాం. ఇది అందరూ తప్పక తెలుసుకోవాల్సిన విషయం. ఈ మాటల్లో ఎంత లోతైన అర్థం ఉందో చూడండి. జీవితాంతం సంపాదించుకున్నది ఒక్క క్షణంలో పోతే అది కేవలం డబ్బు పోయినట్టు కాదు. వాళ్ల నమ్మకం, ధైర్యం అన్నీ దెబ్బతింటాయి. వాళ్ల మానసిక స్థిరత్వంపై ఇది పెద్ద దాడిలాంటిది.
ఈ మోసం ఎంత దారుణంగా ఉంటుందో చెప్పడానికే మన ముందు ప్రసాదరావు గారి అనుభవమే ఒక ప్రత్యక్ష సాక్ష్యం. ఆయన కథ వింటే ఈ నేరగాళ్లు ఎంత సులభంగా, ఎంత తెలివిగా మనల్ని మోసం చేస్తున్నారో మీకే అర్థమవుతుంది.
సరే, ఈ మొత్తం వ్యవహారాన్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా అసలు సమస్య ఏంటి, ఆ తర్వాత ఈ లైఫ్ సర్టిఫికెట్ స్కామ్ ఎలా పనిచేస్తుంది, చివరిగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా చూద్దాం.
పాపం ప్రసాదరావు గారు రిటైర్మెంట్ తర్వాత దాదాపు 50 లక్షల రూపాయలతో ప్రశాంతంగా జీవిస్తున్నారు. అంతా బాగుంది అనుకుంటున్న టైంలో ఒకరోజు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అవతల వ్యక్తి తను పెన్షన్ ఆఫీసర్ని అని చెప్పి, మీ లైఫ్ సర్టిఫికెట్ అప్డేట్ చేయకపోతే రేపట్నుంచి పెన్షన్ ఆగిపోతుంది అని భయపెట్టాడు. ఆ మాటలు నిజమని నమ్మిన ఆయన వాళ్లు చెప్పినట్టు చేశారు. అంతే, కొద్ది నిమిషాల్లోనే అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోయింది.
అసలు ఈ మోసానికి వాళ్లు వాడుతున్న ఆయుధం ఏంటో తెలుసా? లైఫ్ సర్టిఫికేట్. ప్రతి పెన్షనర్ ప్రతి ఏడా తప్పనిసరిగా సబ్మిట్ చేయాల్సిన ఈ డాక్యుమెంట్నే ఈ సైబర్ నేరగాళ్లు ఒక వలలాగా వాడుకుంటున్నారు.
సింపుల్గా చెప్పాలంటే వాళ్ల గేమ్ ప్లాన్ ఇదే. మొదట ప్రభుత్వ అధికారులమని నమ్మించడం. రెండవది పెన్షన్ ఆగిపోతుందనే భయాన్ని సృష్టించడం. మూడోది ఆ కంగారులో వాళ్లు అడిగిన ఓటీపీ, పిన్ నంబర్ లాంటివి చెప్పేలా చేయడం. అంతే సంగతి.
అయితే ఇక్కడ ఒక ప్రశ్న. ఎందుకని ఈ మోసగాళ్లు ఎక్కువగా మన పెద్దవాళ్లనే, సీనియర్ సిటిజన్లనే టార్గెట్ చేస్తున్నారు? వాళ్లని మోసం చేయడం ఎందుకంత సులభమవుతోంది? దీని వెనుక ఉన్న కారణాలు చూద్దాం.
ఈ నెంబర్ చూడండి, 110. ఇది కేవలం ఒక్క ప్రాంతంలో, అది సెప్టెంబర్ 2024 వరకే నమోదైన కేసుల సంఖ్య. అంటే ఆలోచించండి, దేశవ్యాప్తంగా ఈ సమస్య ఎంత పెద్దదిగా ఉందో. ఇది ఎవరో ఒకరిద్దరి కథ కాదు.
ప్రధానంగా మూడు కారణాలున్నాయండి. ఒకటి, మన పెద్దవాళ్లకు ఈ ఓటీపీలు, ఆన్లైన్ బ్యాంకింగ్ లాంటి టెక్నాలజీ మీద అవగాహన కొంచెం తక్కువ. రెండు, వాళ్లకు పెన్షనే జీవనాధారం, అది ఆగిపోతుందంటే ప్రాణం పోయినంత భయం. మూడు, ఈ లైఫ్ సర్టిఫికెట్ అనేది నిజంగానే ప్రభుత్వ నిబంధన కాబట్టి వాళ్ళు చెప్పేది నిజమేనేమో అని నమ్మేస్తారు. ఈ మూడింటిని వాళ్ళు కరెక్ట్గా వాడుకుంటున్నారు. సరే, ఇప్పుడు ఈ కేటుగాళ్లు ఎంత పక్కా ప్లాన్తో ఈ దొంగతనం చేస్తున్నారో మనం స్టెప్ బై స్టెప్ చూద్దాం. వాళ్ల పద్ధతి మనకు తెలిస్తేనే వాళ్ల వలలో పడకుండా జాగ్రత్త పడగలం. వాళ్ల మోసం 4 అంచెల్లో ఉంటుంది. ఫస్టు మీ పేరు, డిపార్ట్మెంట్ లాంటి వివరాలు చెప్పి నమ్మకాన్ని సంపాదిస్తారు.
తరువాత పెన్షన్ ఆగిపోతుందని భయపెట్టి మనల్ని కంగారు పెడతారు. ఆ టెన్షన్లో మనం ఉన్నప్పుడు ఫోనుకొచ్చిన ఓటీపీ చెప్పమని అడుగుతారు. అది చెప్పామంటే చాలు, ఇక అకౌంటు వాళ్ల చేతుల్లోకి వెళ్ళిపోయినట్టే. ఇక్కడే వాళ్లేసే మాస్టర్ స్ట్రోక్ ఉంది. ఓటీపీ తీసుకుని లాగిన్ అవ్వగానే వాళ్లు చేసే మొదటి పని మన బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన ఫోన్ నెంబర్ను మార్చేయడం. దీనివల్ల అకౌంట్లోంచి డబ్బులు డ్రా అవుతున్నా మనకొక్క మెసేజ్ కూడా రాదు. అంత అయిపోయాకగానీ మనకు విషయం తెలియదు.
సరే, ఇప్పటిదాకా సమస్య గురించి చూశాం. ఇక భయపడదాం ఆపి మన డబ్బుని, మన పెద్దవాళ్ల డబ్బుని మనం ఎలా కాపాడుకోవచ్చో ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం.
ఈ ఒక్క విషయం బలంగా గుర్తుపెట్టుకోండి. ఏ ప్రభుత్వ అధికారిగాని, ఏ బ్యాంక్ ఉద్యోగిగాని ఫోన్లో ఓటీపీ, పిన్ నంబర్, సివివి లేదా పాస్వర్డ్ లాంటివి అస్సలు అడగరు. ఎప్పటికీ అడగరు. ఎవరైనా అడుగుతున్నారంటే వాళ్ళు 100కి 100% మోసగాళ్లే. ఇందులో ఇంకో ఆలోచనే లేదు. సో మనం తీసుకోవలసిన జాగ్రత్తలు చాలా సింపుల్. ఫోన్లో ఎవ్వరికీ ఓటీపీ లాంటివి చెప్పొద్దు. అనుమానంగా ఒక్క కాలొచ్చినా సరే వెంటనే ఫోన్ కట్ చేయండి. ఏ సందేహమున్నా మీరే స్వయంగా బ్యాంకుగ్గానీ పెన్షన్ ఆఫీసుగ్గానీ వెళ్ళండి. లైఫ్ సర్టిఫికెట్ కోసం జీవన్ ప్రమాణ్, మీ సేవ లాంటి ప్రభుత్వ మార్గాలనే వాడండి. అన్నింటికన్నా ముఖ్యం, ఈ విషయాల గురించి మనింట్లో పెద్దవాళ్లకి పదే పదే చెప్పి వాళ్లని అలర్ట్గా ఉంచాలి.
ఒకవేళ పొరపాటున వివరాలు చెప్పేశామని అనుమానం వచ్చినా అస్సలు సమయం వృధా చెయ్యొద్దు. మీరు చెయ్యాల్సిన మొట్టమొదటి పని వెంటనే మీ బ్యాంక్ కస్టమర్ కేర్కి ఫోన్ చేసి మీ అకౌంట్ను వెంటనే ఫ్రీజ్ చేయించడం. ఇది జరిగే నష్టాన్ని ఆపగలదు. దయచేసి ఈ నంబర్ను మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. 1930. మళ్ళీ చెప్తున్నాను, 1930. ఇది నేషనల్ సైబర్ క్రైమ్ హెల్ప్‌లైన్. మోసం జరిగిందని తెలిసిన వెంటనే ఈ నంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయాలి. ఎంత తొందరగా చేస్తే పోయిన డబ్బును తిరిగి రాబట్టే అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి.
చివరగా ఒక్క మాట. ఈ నేరగాళ్ల ఆయుధాలు టెక్నాలజీ కాదు, మన పెద్దవాళ్ల భయం, వాళ్ల ఆందోళన. కాబట్టి వాళ్లకి ధైర్యం చెప్పడం, వాళ్లకి తెలియని విషయాల్లో మనం అండగా నిలబడటం మనందరి బాధ్యత. ఇది కేవలం వ్యక్తిగత భద్రత సమస్య కాదు. ఒక సమాజంగా మనం మన పెద్దల్ని ఎలా కాపాడుకుంటున్నామనే దానికి ఒక పరీక్ష. దీని గురించి ఆలోచించండి.
Raavov Telugu ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. డైలీ మెయిల్ అప్డేట్స్ కోసం వెబ్సైట్లో సబ్స్క్రైబ్ చేయండి.